తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు Subhash Sharma గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, కొంతమంది ఆర్థికంగా సరిగ్గా లేకపోవడం కానీ అప్పుల సమస్యలతో బాధపడుతున్న వారు చాలామంది ఉన్నారండి.
అవునమ్మా,
ఇప్పుడు ఈ వారాహి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి కాబట్టి ఈ సమస్య నుంచి బయటపడాలంటే ఏ విధంగా చేసుకుంటే మంచిది వీళ్ళు?
అవును. ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. మీరు అన్నట్టుగా చాలామంది ఆర్థికపరమైనటువంటి విషయాలు బాధపడుతున్నారు. అంటే అప్పులు చేసుకుని అప్పులు తీర్చలేక ఇల్లు నగ నట్ర అన్నీ తాకట్టు పెట్టేసి ఉన్నదంతా పోగొట్టుకొని రోడ్డున పడినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంటే అప్పుల బాధలు మనిషిని అంత పీడించుకొని తినేటటువంటి సంఘటనలు. కనుక చాలామంది ఏం చేస్తారంటే అప్పులు ఎలా తీర్చుకోవాలి, ఎలా రాబడి సంపాదించాలి, ఏ రకంగా ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలి అనే అంశాలలో చాలామంది సతమతమైపోతూ ఉంటారు. వాళ్ళకి సరిగ్గా రూటు దొరకదు. ఒకవేళ రూటు దొరికినా కానీ ఎన్నో అవాంతరాలు, చిక్కులు, చికాకులు, ఇబ్బందులు, ఉద్యోగరీత్యా కావచ్చు, ఆరోగ్యరీత్యా కావచ్చు, లేదు అని అంటే కనుక చేసే వృత్తిపరంగా కావచ్చు, లేదంటే వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాపార పరంగా కావచ్చు, ఏ రకమైనా సరే ఏదో ఒక ఇబ్బందులు. అంటే డబ్బు సంపాదిద్దామని అనుకుంటారు కానీ వాళ్ళు ఏమనుకుంటారంటే అరే అప్పు చేసైనా సరే మనం ఏదో ఒక బిజినెస్ పెట్టాలో, లేదంటే ఏదైనా ఒక మనము ఇన్వెస్ట్మెంట్ పెట్టాలో అని చెప్పి ఆలోచిస్తారు. చేసేటప్పుడు బాగానే ఉంటుంది. కానీ ఆ బిజినెస్ కోల్పోయో, లేదంటే బాగా నడవకనో, లాస్ వచ్చేసో ఏదో రకమైన ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇక వీళ్ళకు వడ్డీలు కట్టలేక, అసలు కట్టలేక చాలామంది నరక యాతన పడుతూ ఉంటారు.
అంటే ఇంకా ఇంకొక అప్పు తీర్చడానికి వేరే దగ్గర మళ్ళీ అప్పు చేయడం
ఇట్లా రొటేషన్, ఇక ఒక అప్పు తీర్చడానికి ఇంకో దగ్గర అప్పు, ఇంకో దగ్గర తీర్చడానికి ఇంకో దగ్గర, ఇట్లా అప్పులు పెరిగిపోతాయి తప్ప వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి అనేటువంటి మెరుగుపడడం అనేటటువంటిది జరగదు.
అలానే.
అలాంటి వారికి ఈ అమ్మవారి నవరాత్రుల్లో చాలా విశేషమైనటువంటి అనుగ్రహం సంపాదించుకోవడానికి, అప్పుల బాధ నుండి పూర్తిగా తొలగింపు చేసుకోవడానికి ఈ వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు చాలా విశేషమైనటువంటివి. అమ్మవారికి యజ్ఞవారాహి అని పేరు. అమ్మవారు లక్ష్మీ స్వరూపిణిగా కూడా అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. అయితే మీరన్నట్టుగా ఈ యొక్క వారాహి నవరాత్రుల్లో అమ్మవారి యొక్క ఆరాధన కానివ్వండి, యజ్ఞము కానివ్వండి, ఎవరైనా ఆచరిస్తే గనక లక్ష్మీ కటాక్షంగా వాళ్లకు అనుగ్రహించి వాళ్ళకున్నటువంటి సకల విధములైనటువంటి ఆర్థిక రుణ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా తీర్చేటటువంటి బాధ్యత అమ్మవారు స్వీకరిస్తుంది. Because అంటే అమ్మవారు స్వీకరిస్తుంది అంటే ఎవరికైతే రుణ సమస్యలు ఉన్నాయో, ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయో వాళ్లకు అమ్మవారు ఏం చేస్తుందంటే నువ్వు డబ్బు సంపాదించడానికి కానీ, లేదు అంటే నీకు ఆర్థిక వ్యవహారంలో ఏవైతే ఇబ్బందులు పడుతున్నావో వాటికి ఒక మార్గం కానీ చూపించేటటువంటి విధంగా ఆ తల్లి నిన్ను అనుగ్రహిస్తుంది. నీకు ఆకస్మిక ధనలాభమా, లేదా నువ్వు చేసే వృత్తిలో కానీ, వ్యాపారంలో కానీ, లేదా నీ వృత్తి వ్యాపారాల్లో, లేదంటే నీ ఉద్యోగంలో కానీ, దేంట్లోనైనా సరే నీకు మంచి ఈ యొక్క లావాదేవీల విషయాల్లో అండగా ఉండి నీ అప్పులు తీరడానికి ఒక మార్గదర్శకురాలిగా ఉండేటటువంటి తల్లి ఆ varahi అమ్మవారు.
అమ్మవారు.
అంటే ఆ తల్లిని ఆశ్రయించిన, ఆ తల్లిని పూజించిన, శరణు వేడిన ఆ తల్లి నిన్ను ఎప్పటికీ కూడా వదిలిపెట్టదు. నిన్నొక బిడ్డలాగా భావన చేసుకుని తల్లి తప్పకుండా నీ ఆర్థిక సమస్యలను ఏవైతే నువ్వు బాధపడుతున్నావో వాటన్నిటిని కూడా దూరం చేసేటటువంటి తల్లిగా ఆ తల్లి ఎప్పుడూ కూడా రక్షించేటటువంటి దేవతగా మనకు అనుగ్రహిస్తుందమ్మా. అందుకే ఈ వారాహి నవరాత్రులు అనేటటువంటివి కూడా చాలా మట్టుకు ఎవరు ఆచరించాలి, ఎవరు చేసుకోవాలంటే ఉపాసన ఉన్నటువంటి వారు, అలాగే శ్రీ విద్య ఉపాసన ఉన్నటువంటి వారు, శ్రీచక్రార్చన చేసేటటువంటి వాళ్ళు, మంత్రదీక్ష ఉన్నటువంటి వాళ్ళు, అలాగే అమ్మవారి యొక్క ఉపాసన చేసేటటువంటి వాళ్ళు మాత్రమే ఈ యొక్క అమ్మవారి యొక్క నవరాత్రులు చేయడానికి అవకాశం ఉంటుంది. Because ఎందుకు అని అంటే కనుక అమ్మవారి యొక్క నవరాత్రులు చేయాలి అంటే దానికి సరైనటువంటి అవగాహన కావాలి. ఎలా పడితే అలా చేయడానికి అవకాశం ఉండదు. చాలామంది ఏమనుకుంటారు అంటే కనుక అమ్మవారు ఆ అమ్మ అని పిలిస్తే చాలు కరుణిస్తుంది, మనం ఏ తప్పు చేసినా అమ్మ క్షమిస్తుంది అనేటటువంటి ఒక అపోహలో ఉంటారు.
అవును.
ఎన్ ఏ ఏ తల్లైనా సరే, ఎవరైనా సరే బిడ్డ తప్పు చేసినప్పుడు ఒకసారి చూస్తుంది, రెండు సార్లు చూస్తుంది, మూడోసారి అమ్మకి అమ్మకే చిరాకు వచ్చేసి బెత్తంతో రెండు కొట్టు కొట్టినా కొడుతూ ఉంటుంది. ఇంట్లో ఉన్నటువంటి మన తల్లిని తీసుకుందాం, లేదా మన ఎవరైనా తోడబుట్టున తోడబుట్టినటువంటి వాళ్ళని తీసుకుందాము.
అవును.
ఒకసారి చూస్తారు, రెండు సార్లు చూస్తారు, మూడోసారి రిపీట్గా నువ్వు అవే తప్పులు చేసుకుంటూ వెళ్ళావు అనుకోండి, వాళ్ళకి ఇరిటేషన్ వచ్చేసి కోపం వచ్చేసి బెత్తంతో రెండు కొడుతూ కొట్టినా కొడుతుంది, తిట్టినా తిడుతుంది.
కొడతాం.
అలాగే అమ్మవారి యొక్క విషయంలో కూడా అమ్మవారు సహించేంత వరకు, ఓపిక ఉన్నంత వరకు కూడా భరిస్తుంది. కానీ నువ్వు మితిమీరిపోయి నేను కలశం పెడతాను, అఖండ దీపం పెడతాను, నగా పెడతాను, నట్రా పెడతాను, ఇక నాలాగా ఎవరు చెయ్యలేరు అని గ గర్వం కనుక తలకెక్కిందనుకోండి, ఏమవుతుంది అంటే ఆ తల్లి బెత్తం పెట్టి ఒక్కటి కొట్టేసరికి మళ్ళీ అతపాతాళానికి వెళ్ళిపోతారు.
అంటే మీరు అన్నారండి ఉపాసకులు చేస్తారని, మిగతా వాళ్ళు చేసుకోవచ్చండి?
అవునండి, ఇది ఎవరైనా కానివ్వండి, ఎలా ఉంటుందంటే స్మరణ, ధ్యానము, ఆరాధన ఇవి చేసుకోవాలి తప్ప వేరే ఇతరితర విషయాల్లో అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. Because ఎందుకు అని అంటే గనక అమ్మవారి యొక్క స్వరూపాన్ని మనం కేవలం దర్శించడానికి, ఆరాధన చేయడానికి, మనస్ఫూర్తిగా మనసులో స్మరణ చేసుకోవడానికి, మనం అమ్మవారి నవరాత్రులు వచ్చాయి కాబట్టి నిష్టగా అమ్మవారిని నిరంతరము మనం మననం చేసుకోవడానికి, అమ్మవారి యొక్క శక్తి స్వరూపం ఏ రకంగా ఉంటుందో ఆ స్వరూపాన్ని మనం ధ్యానం చేసుకోవడానికి మాత్రమే మనిషికి అవకాశము తప్ప అందరికీ అమ్మవారి యొక్క వ్రతం చేసుకుంటాను, అమ్మవారి యొక్క దీక్ష తీసుకుంటాను, అమ్మవారి యొక్క నియమాలు పాటిస్తా, ఇలాంటివి ఎవ్వరికీ కూడా సాధ్యపడేటటువంటి అంశాలు కాదు. ఎందుకంటే ఇవి చాలా కఠినమైనటువంటి నియమాలతో కూడుకున్నటువంటి ఉంటాయి. సాధారణమైనటువంటి వ్యక్తులు, మానవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసుకోవడానికి నిజంగా అయితే అవకాశం లేదు. కానీ ఇప్పుడున్నటువంటి ఈ సోషల్ మీడియాలో కానివ్వండి, ఇప్పుడున్నటువంటి మీడియా వచ్చేసింది కాబట్టి ఈ చాలామంది చాలా రకాలుగా దీని గురించి చెప్తూ వస్తున్నారు. గుప్త నవరాత్రులు అనేటటువంటివి ఇప్పుడు కొత్తగా వినిపిస్తున్నాయి. గుప్త నవరాత్రులు అంటే కొత్తగా వినిపించడం కాదు, మన దిక్కు పద్ధతులు అనేటటువంటివి లేవు. ఇవి ఎక్కువగా నార్త్ ఇండియన్ సౌత్ ఉంటాయి తప్ప సౌత్ ఇండియన్స్ చాలా చాలా తక్కువ. మన దగ్గర ఉన్నటువంటి కేవలం దేవీ శరణ శరద్నవరాత్రులు మాత్రమే మనం బాగా చేసుకుంటాం.
బాగా చేసుకుంటారు.
మిగతా నవరాత్రులు ఎవరికి కూడా అవగాహన లేదు. ఒకవేళ చేసినా కానీ దాని యొక్క విధానం అనేటటువంటిది తెలియదు.
సరే.
ఇవి ఎక్కువగా ఒడిస్సా లాంటి ప్రదేశాల్లో, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాలు, బీహారు, అలాగే ఈ యొక్క అస్సాము అలాంటి ప్రదేశాల్లోనే ఈ అమ్మవారి యొక్క వైభవం అనేటటువంటిది తెలుస్తుంది. వాళ్ళు మనం ఎలా అయితే నవరాత్రులు చేసుకుంటామో వాళ్ళు కూడా అలాగే చేసుకుంటారు. మళ్ళీ ఇవి ఎవరు చేస్తారు అని అంటే కనుక తంత్రశాస్త్రం తెలిసినటువంటి వాళ్ళు, తంత్రశాస్త్రంలో అమ్మవారిని పూజించడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి అని తెలిసినటువంటి వారు దాని యొక్క దీక్షను, మంత్రదీక్షను చాలా నియమం తప్పకుండా కేవలం తొమ్మిది రోజులు కాదు, వాళ్ళు బ్రతికి ఉన్నంతకాలం చేస్తుంటారు. అలాంటి వారు ఈ అమ్మవారి యొక్క ఆరాధన చేసుకుంటే సంపూర్ణమైనటువంటి అనుగ్రహం దొరుకుతుంది. అలాంటి వారిని సామాన్యమైనటువంటి మానవుడు వారి కోరిక తీర్చుకోవడానికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి శరణు కోరి, అయ్యా మాకు ఈ కోరిక ఉంది, ఈ కోరిక నెరవేర్చేలా మమ్మల్ని అనుగ్రహించడంటే ఆయన పేరు మీదగానో లేదా ఆయనకు ఉన్నటువంటి జాతకరీత్యానో లేదంటే ఇతర ఇతర గ్రహ గ్రహ సంచార రీత్యానో ఆయనకు ఈ పని అవుతుందా లేదా అనేటటువంటి తెలియజేస్తారు. ఏదైనా ఆటంకాలు ఉంటే ఈ నవరాత్రుల్లో జరిగేటటువంటి యజ్ఞంలో పాల్గొంటే అలాంటి ఆటంకాలు తొలగిపోతాయని చెప్పినటువంటిదే ఈ యొక్క యజ్ఞం యొక్క అర్థము. కనుక ఈ వారాహి అమ్మవారి యొక్క వ్రతం కానివ్వండి, పూజ కానివ్వండి సామాన్యులు చేసుకోవడానికైతే అవకాశం లేదు.
లేదు.
ఒకవేళ చేసుకుంటాను అని అంటే కనుక దానికి నియమాలు ఎలా ఉంటాయంటే ఒక పూటే భోజనం చేయాలి, సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవాలి, నేల మీద చాప వేసుకొని పడుకోవాలి, అలాగే సాంసారికమైనటువంటి ఐహిక భోగ సుఖాలకు దూరంగా ఉండాలి.
అవును.
ఇలా ఎన్నో రకాలైనటువంటి నియమాలతో కూడి ఉంటుంది. కాబట్టి దీనికి మళ్ళా ప్రత్యేకంగా మాల వేసుకోవాలా లేదంటే దానికి సపరేట్గా బట్టలు ఏమైనా ఉన్నాయా అనేటటువంటి అర్థం ఆలోచన కూడా వస్తుంది.
ఆలోచన కూడా.
కాబట్టి అలాంటి ఆలోచన దీనికి మాల లాంటిది ఏమీ ఉండదు, ఆ వస్త్రాలు ప్రత్యేకమైన వస్త్రాలు ఏమీ ఉండవు. నువ్వు మనస్ఫూర్తిగా నీ మనసులో సంకల్పం చేసుకుని డ్రెస్ కోడ్ అనేటటువంటిది ఏంటి అంటే కనుక, అయ్యో ఇతను మాల వేసుకున్నాడు పిలిచేటటువంటి వాళ్ళు కానివ్వండి, చూసేటటువంటి వాళ్ళు స్వామి అని సంబోధించడానికి లేదంటే వేరే రకమైనటువంటి పేరుతో పిలవడానికి అనేటటువంటిదే ఈ యొక్క డ్రెస్ కోడ్ తప్ప ఇంకా దానికి ప్రత్యేకమైనటువంటి అవకాశం అయితే మన దగ్గర ఏమీ లేదు.
అవును.
మన సాంప్రదాయంలో అయితే ఇలాంటి పద్ధతులు ఇప్పుడు కొత్తగా వినిపిస్తున్నాయి చాలామందికి. ఎందుకంటే ఇవి చాలా ఈ సోషల్ మీడియా వచ్చినప్పుడు, you YouTube platforms వచ్చేసినప్పుడు అన్ని వీడియోలు చూసేసి చాలా విపరీతంగా ఫాలో అయిపోతున్నారు.
అవును.
అలా కాకుండా ఇవన్నీ కూడా మంత్రదీక్ష ఉన్నటువంటి వాళ్ళు సాధకుల దగ్గరికి వెళ్ళి దీని యొక్క అనుగ్రహాన్ని పొందడమే తప్ప వాళ్ళు ప్రత్యేకంగా చేసుకుంటారంటే మాత్రం కుదరదు. ఎవరైనా ఉపాసకుల దగ్గరికి వెళ్ళి లేదా ఈ యొక్క మా శ్రీ విద్య ఉపాసన చేసినటువంటి వాళ్ళు, శ్రీచక్ర ఉపాసన చేసినటువంటి వాళ్ళు, ఈ అమ్మవారి యొక్క వైభవం తెలిసినటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి యజ్ఞంలో పాల్గొన్నా చాలు, అమ్మవారి యొక్క తొమ్మిది రోజులు నవరాత్రులు చేసినటువంటి పుణ్య ఫలితం కలుగుతుందమ్మా.
ఫలితం. చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
శ్రీమాత్రే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.